మీరు ఒకసారి చూసినట్లయితే 2022-23లో వీళ్ళు ఈవినింగ్ పీక్ అవర్స్లో weighted average unit rate first క్వార్టర్లో రూ.11.78 కొన్నారు. ఇది కూడా ఏపీఈఆర్సీ డేటానే. అదేవిధంగా యావరేజ్ 4 క్వార్టర్లు కలిపి 4 క్వార్టర్స్ కనుక కలిపి యావరేజ్ చూస్తే రూ.9.30. పీక్ అవర్స్లో మీరు కొనుగోలు చేసింది యావరేజ్ యూనిట్ 9.30. ఇవాళ ఆ కష్టం మనకు లేకుండా రూ.4.60 మీరు చేసుకున్నటువంటి 5.12 కంటే తక్కువకి 4.60కి మేము ఒప్పందం చేసుకోవటం, పీక్ అవర్స్లో మనకి విద్యుత్ ఇబ్బంది లేకుండా చేసుకోవటం మేము చేసినటువంటి నేరం. ఇవాళ మేము తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల మళ్ళీ పీపీఎన్ వాళ్ళు చేసుకున్నటువంటి పీపీఎన్ మార్చి రేటు తగ్గించడం వల్ల 2,719 కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఏ విధంగా ఆదా చేశాం, అదే విషయాన్ని ఏపీఈఆర్సీ వాళ్ళు కూడా ఏ రకంగా ఒప్పుకున్నారో చూపించాం. అదేవిధంగా ఇవాళ మళ్ళీ వాళ్ళు ఏదో చాలా గొప్పగా ఏదో కనిపెట్టినట్టు ఏదో 4 లైన్లు తీసుకుని వాళ్ళు రాసినటువంటి పచ్చి అబద్ధాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి నిజాలు కూడా మీ ముందు ఉంచడం జరిగింది.